హాయ్ ఫ్రెండ్స్, ముందుగా సీతారాముని కళ్యాణం శుభాకాంక్షలు అండి అందరికీ. మా గణేష్ టెంపుల్ వనస్థలిపురంలో చాలా గ్రాండ్గా జరుగుతుంది. చుట్టుపక్కల 4 పెద్ద గుళ్ళు ఉన్నా కూడా అందులో కూడా కళ్యాణం అయినా కూడా గణేష్ టెంపుల్ వచ్చినంత పబ్లిక్ ఏ గుడిలో రారండి. నిజం చెప్పాలంటే కళ్యాణం కూడా అంత గ్రాండ్గా అంత బాగా చేస్తారండి. అసలు నిజంగా చెప్పాలంటే రెండు కళ్ళు సరిపోవండి ఆ కళ్యాణం చూడనీకే. ఎంత పబ్లిక్ వచ్చారో చూడండి. కనీసం ఫుడ్ వండింది కూడా సరిపోదన్నమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ టెంపుల్కి. చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నా ఇంత మంచి గ్రాండ్గా ఇంకెక్కడ కూడా జరగరు. ఈవినింగ్ ఊరేగింపు కూడా ఉంటుందన్నమాట. గుడి మొత్తం ఒక రౌండ్ అంతా వేసుకొని వస్తారు. చాలా బాగా చేస్తారు. ఇదే కాక మళ్ళీ హనుమాన్ జయంతి కూడా చాలా గ్రాండ్గా చేస్తారనమాట. సేమ్ భోజనాలు ఉంటాయి. చాలా ఎలా అంటే అసలు చెప్పలేమన్నమాట. అసలు రెండు కళ్ళు సరిపోవు రియల్గా. ఈ గణేష్ టెంపుల్ అయినంత పూజలు నాకైతే ఎక్కడ అనిపించలేదండి.